పోరు కన్నా ఊరు మిన్న, పోరు కన్నా ఊరు మిన్న. ఈ నినాదం ప్రభుత్వం ఇచ్చింది మావోయిస్టుల లొంగుబాటు కోసం. దీన్ని విస్తృతంగా పోలీస్ శాఖ ప్రచారం చేస్తోంది. ఈ నినాదం వెలుగులోనే చాలామంది మావోయిస్టులు లొంగిపోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. చట్టపరంగా ఏ చర్యలు చేయకూడదో, రాజ్యాంగం పరంగా ఏ చర్యలు చేయకూడదో అవి చేస్తే చట్టపరంగా లొంగిపోవాల్సిందే, కేసులు ఎదుర్కోవాల్సిందే. మావోయిస్టులైనా మరొకరైనా పేరు ఏదైనా కావచ్చు. చట్టపరమైన రాజ్యాంగపరమైన పరిధికి లోబడి ఈ దేశంలో పౌరులు జీవించాలి. సరే, ఇక్కడ ఒక మాట ఏంటంటే, పోరు కన్నా ఊరు మిన్న నినాదం ఇచ్చిన పాలకులకు ఒక మాట, నా నుంచి కూడా నినాదం. దోపిడీ కన్నా శ్రేయస్సు మిన్న, ప్రజా దోపిడీ కన్నా ప్రజా శ్రేయస్సు మిన్న. ఈ విషయాన్ని, ఈ నినాదాన్ని పాలకులు స్వీకరించి ప్రజా దోపిడీని, ప్రజలను దోపిడీ చేయడాన్ని ఆపివేసి ప్రజల శ్రేయస్సే ప్రజలను దోపిడీ చేయడం కన్నా మిన్న అని గుర్తుంచుకుని, గుర్తుకు తెచ్చుకుని సమసమాజ స్థాపన, ఆర్థిక అసమానతలు లేని, ఆ ప్రాతిపదికన సాంఘిక అసమానతలు లేని, ఒకరినొకరు దోపిడీ చేసుకునే అవసరం లేని, అలాంటి దోపిడీకి విసిగిపోయి పోరాటం చేయాల్సినటువంటి అవసరం లేని, పోరుతో పని లేని, మనిషిపై మనిషి పోరు సాల్పాల్సిన అవసరం లేని సమాజాన్ని నిర్మించాలని పిలుపునిస్తున్నాను. దోపిడీ కన్నా శ్రేయస్సు మిన్న ఈ నినాదాన్ని స్వీకరించాలి భారతదేశ పాలకులు. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ ప్రపంచం వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.